హలో అండి, welcome to my fashions. ఈ వీడియోలో నేను డిజైన్ చేసిన కొన్ని సింపుల్ బ్లౌజ్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే నెక్ అయితే నార్మల్ రౌండ్ నెక్ తీసుకొని హ్యాండ్స్కి అయితే ఇట్లా కట్ వర్క్ అయితే డిజైన్ చేశాను. లోపల బక్రం షీట్ అయితే యూజ్ చేశాను అనమాట. ఇది కొంచెం జారిపోయే క్లాతే. మనకి బక్రం షీట్ వేసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఆ షేప్ అనేది ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్ అయితే నార్మల్ రౌండ్ నెక్, దానికైతే పైపింగ్ అయితే చేశాను. అయితే మీరు కట్ వర్క్ డిజైన్ చేసినప్పుడు మీకు పై వైపు మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత పైన క్లాత్ అనేది కిందికి జారిపోయినట్టుగా అవుతుంది కదా, అట్లా అవ్వకుండా ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మనం బక్రం షీట్ ఎక్కడి వరకు అయితే వేసుకుంటామో అది ఉన్నంత మటుకు కూడా మనం నార్మల్గా బ్లౌజ్కి హెమ్మింగ్ ఎట్లా చేసుకుంటామో అట్లా పైనుంచి అయితే హెమ్మింగ్ చేసేసుకోండి. ఒక one inch one and half inch అయితే వెడల్పు అది తీసుకుంటాం కదా, పైనుంచి హెమ్మింగ్ చేసుకుంటే మీకు అది స్టిఫ్గా ఉంటుంది, కదలకుండా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే జారిపోయే బ్లౌజ్లకి మీకు ఇట్లా కట్ వర్క్ పెట్టుకున్నప్పుడు అట్లా హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా అయితే ఉంటుంది. అయితే ఇది వచ్చి నార్మల్ రౌండ్ నెక్, ఇట్లా పఫ్ హ్యాండ్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాను. కింద అయితే ఒక పట్టీలాగా ఇట్లా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి పై అయితే పై వైపు అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే తీసుకున్నాను. మీకు కింద అక్కడ కుట్టు అనేది వచ్చింది కదా, ఇప్పుడు నేను అక్కడ చూపిస్తున్నాను కదా, మీరు అక్కడ ఒక బటన్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నా దగ్గర కలర్ బటన్ లేదు, నేను తర్వాత అయితే స్టిచ్ చేశాను. ఈ హ్యాండ్స్ అయితే ఇప్పుడు నేను కొత్తగా అయితే ట్రై చేశాను. మామూలుగా ఏ విధంగా స్టిచ్ చేస్తాము అని అనుకున్నప్పుడు ఇట్లా అయితే స్టిచ్ చేశాను. చాలా సింపుల్గా ఉంది, హ్యాండ్ అయితే బాగుంది. పఫ్ హ్యాండ్స్లోనే కొంచెం డిఫరెంట్గా అనమాట. అయితే ఇది బ్లౌజ్ వచ్చి కొంచెం పాత బ్లౌజేనండి, నేను చాలాసార్లు వేసుకున్నాను. అయితే ఈ బ్లౌజు శారీ మనకి శారీలో కూడా బ్లౌజ్ సేమ్ శారీ అయితే ఇదే, అయితే రన్నింగ్ వచ్చింది బ్లౌజ్ అయితే. మనకి మొత్తం ఇదే బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు నేను ఇక్కడ ఒక వీ షేప్ లాగా అయితే వేసాను కదా, ఈ క్లాత్ రెడ్ రెడ్ మనకి ఆరెంజ్ బ్లా బ్లూ అన్నీ కలిసిన అన్నీ వచ్చింది ఇట్లా. అయితే దీనికి ఏంటంటే ఇది మనకి బార్డర్ వచ్చిందనమాట. ఈ కనిపించే క్లాత్ ఇక్కడ వి షేప్లో వేసింది, అది బార్డర్ అయితే వచ్చింది చీరకి. మిగిలిన చీర అంతా ఇట్లనే గ్రీన్ వచ్చింది. అయితే ఇది నార్మల్గా మొత్తం ఇట్లనే స్టిచ్ చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి ఆ బార్డర్ని నేను ఇట్లా వి షేప్లో కట్ చేసుకొని పైనంత పైపింగ్ చేసుకొని అక్కడైతే నేను ఈ విధంగా స్టిచ్ చేసుకున్నా. కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చి నెక్ దగ్గర మనకి ఇట్లా మీకు కనిపిస్తుంది కదా, బార్డర్ అనేది సైడ్కి అయితే జాయిన్ చేసుకున్నాను పైపింగ్ చేసుకొని. మనకి ఒక సైడ్ వచ్చిన బార్డర్ అయితే హ్యాండ్స్కి వేసుకొని, ఇంకొక సైడ్ వచ్చిన బార్డర్ అయితే ఇట్లా నెక్ నెక్కి అయితే ఇట్లా చిన్న డిజైన్ లాగా అయితే వేసుకున్నాను. అయితే ఇది బార్డర్ కొంచెం వెడల్పు అనేది రాలేదు, అందుకోసం మనకి సైడ్ క్లాత్ అనేది కనిపిస్తుంది. మీరు చూస్తే కనుక మీకు కొంచెం వెడల్పున్న బార్డర్స్ అయితే కనుక మొత్తం మనకి భుజం కొంచెం వెడల్పున్నా కానీ సరిపోద్ది అనమాట. ఇది ఓన్లీ లోపల లైనింగ్ అనేది నార్మల్ మనకి బ్లౌజ్కి ఉన్నట్టే ఉంటుంది. పై వైపు నుంచి మాత్రమే నేను డిజైన్ వచ్చేలాగా వేసుకున్నాను అనమాట. ఈ క్లాత్ని అయితే జాయిన్ చేసుకున్నాను పైపింగ్ చేసుకొని. దీనికి ఇంకా మనకి పైన థ్రెడ్స్ అనేది స్టిచ్ చేసుకుంటే మనకు ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. కాకపోతే వీళ్ళు థ్రెడ్స్ చెప్పలేదు, అందుకే నేనైతే స్టిచ్ చేయలేదు. మొత్తం కూడా పైపింగ్ ఇప్పుడు అయితే ప్రతి బ్లౌజ్కి కూడా పైపింగ్ అనేది అందరూ చేయించుకుంటున్నారు. నార్మల్గా బ్లౌజ్ అయితే ఎవ్వరు స్టిచ్ చేయించట్లేదు, దాదాపుగా అన్ని బ్లౌజులకైతే పైపింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చి ఈ బ్లౌజ్ వచ్చి ఒక పట్టు శారీలో బ్లౌజ్ అండి. నార్మల్ రౌండ్ నెక్ పైపింగ్ చేసుకొని ఈ టెజల్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా అయితే ఇట్లా స్టిచ్ చేశాను, డోరీస్ పెట్టేసుకొని. ఇంకొక మూడు బ్లౌజులు అయితే ఉండే, కాకపోతే నేను ఈ వీడియో తీసుకోవడానికి ముందే వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళిండ్రు. నేను అది వీడియో తీసుకోవడం కూడా మర్చిపోయినా. కుట్టినే కుట్టినట్టు తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి నాకు వీడియోస్ పెట్టడం కూడా కొంచెం, వీడియోస్ తీసుకోవడం కూడా కొంచెం కష్టం అవుతుందన్నమాట.